అనంతపురం జిల్లా గుంతకల్ పట్టణంలో కాశ్మీరులో జరిగినటువంటి ఉగ్రదాడిని నిరసిస్తూ బీజేపీ నాయకులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతపురం జిల్లా గుంతకల్ పట్టణంలో భారత్ కాశ్మీర్ పహల్గాం ప్రాంతంలో జరిగిన ఉగ్రదాడికి నిరసనగా బీజేపీ యువమోర్చా జిల్లా అధ్యక్షుడు మంజుల వెంకటేష్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో బీజేపీ యువమోర్చా నాయకులు, అదేవిధంగా వివిధ సంఘాల నేతలు పాల్గొన్నారు. ఈ ర్యాలీ మహాత్మా గాంధీ సర్కిల్ నుండి పొట్టి శ్రీరాములు కూడలి వరకు తీవ్రవాదులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా యువమోర్చా నాయకుడు మంజుల వెంకటేష్ మాట్లాడుతూ భారతదేశంలో ప్రపంచ స్థాయిలో అత్యంత పేరుగాంచిన కాశ్మీర్లోని పహల్గాం గ్రామంలో జరిగిన ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఈ దాడులను ప్రతి భారతీయుడు వ్యతిరేకించాలని తెలిపారు. భారతదేశంలో కొంతమంది పాకిస్తాన్ ఉగ్రవాదులు చేరుకొని ఇలాంటి ఘటనలకు పాల్పడుతున్నారని, అలాంటి వారిపై కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి కాశ్మీర్లో దాక్కున్న ఉగ్రవాదులను అణిచివేయాలన్నారు. ఉగ్రవాదాన్ని ఆపకపోతే భవిష్యత్తు తరాలకు భారతదేశం ఓ పర్యాటక ప్రాంతాన్ని కోల్పోయే పరిస్థితి ఉంటుందని తెలిపారు. ఇప్పటికైనా దేశంలో ప్రతి హిందువులు ముందుకు వచ్చి ఇలాంటి ఉగ్రవాద దాడులను ఖండించాలని పిలుపునిచ్చారు.
ఎంతో మంది భారతీయులు చూడటానికి వెళుతూ ఉంటారు. అలాంటి చూడటానికి వెళ్ళినటువంటి సామాన్య ప్రజలను చంపడం అనేది ఒక పిరికి వాడు చేసేటువంటి పని, లేకపోతే ఒక గొజ్జవాడు చేసే పని. దమ్ముంటే ఆ విధవలు మన సైన్యం మీద చూపించాలి, వాళ్ళ తడక, లేకపోతే మన అమాయక ప్రజల మీద కావని ఈ సందర్భంగా మేము ఖండిస్తున్నాం. అంతేకాకుండా మనమంతా హిందువులం అనేటువంటి విధానాన్ని మర్చిపోకుండా తప్పకుండా ఈరోజు పాకిస్తాన్లో జరుగుతుంది, జమ్మూ కాశ్మీర్లో జరుగుతుంది, రేపు మన గుంటకల్లో జరిగిన ఆశ్చర్యపోవాల్సింది లేదు. కాబట్టి దాన్ని తప్పకుండా మేమంతా ఖండిస్తున్నాం. కాబట్టి భారతీయ ప్రజలందరికీ మరియు అక్కడ చనిపోయినటువంటి మన యొక్క వారందరికీ కూడా వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని మేమంతా వారి యొక్క ఆత్మను శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాం. అదే కాకుండా వాళ్ళకి సద్గతులు కూడా కలగాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ దీపాలతో వారికి మనం సద్గతి కలగాలని, వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చాలని ఈ సందర్భంగా ప్రార్థిస్తూ విరమించుకుంటున్నాం. జై హింద్, జై భారత్.
భారతీయ జనతా యువమోర్చా అనంతపురం జిల్లా శాఖ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఎవరైతే మృతులున్నారో వాళ్ళందరికీ కూడా సద్గతులు కలగాలని, వారి యొక్క కుటుంబ సభ్యులకి భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ, ఈ దేశంలో ఎప్పుడు ఉగ్రదాడి జరిగినా ఈ దేశంలో ఉన్నటువంటి కొంతమంది క్రాస్ బ్రీడ్ నా కొడుకుల యొక్క సపోర్ట్ వల్ల ఈ యొక్క ఇటువంటి దాడులు జరుగుతున్నాయి. ఎక్కడ కూడా పాకిస్తాన్ నుంచి పారాచూట్లు కట్టుకొని వచ్చి భారతదేశం మీద దాడి చేయడం లేదు. ఈ దేశం తిండి తిని, ఈ దేశం బట్ట కట్టి, ఈ దేశం గాలి పీల్చి ఇప్పుడున్నటువంటి కొంతమంది క్రాస్ బ్రీడ్ నా కొడుకులు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి.
విషయాలన్నీ కూడా ఈ సందర్భంగా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇటువంటి దుర్మార్గ చర్యలను ప్రోత్సహిస్తున్నటువంటి పాకిస్తాన్ లాంటి దేశాలకి ద్వైపాక్షిక ఒప్పందాలు కానీ, లేకుంటే వారి యొక్క అవసరాలకి మనం చేస్తున్న సహాయాలు కానీ అన్ని కూడా నిలిపివేయాలి. ఎందుకంటే ప్రపంచ దేశాలు శాంతిని కోరుకుంటుంటే కేవలం పాకిస్తాన్ మాత్రం ఇటువంటి దుర్మార్గ చర్యలను ప్రోత్సహిస్తూ లష్కరే తోయిబా లాంటి సంస్థలకి పాలు పోసి పాములను పెంచుతున్నటువంటి దేశం ఈ యొక్క పాకిస్తాన్. కాబట్టి ఈ సందర్భంగా భారత ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలి. ఎటువంటి అంత అమాయకంగా టూరిస్టులను చంపడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి భారత ప్రభుత్వం చర్యకు ప్రతిచర్య గట్టిగా ఇస్తే ఇంకొకసారి పాకిస్తాన్ వాళ్ళ గాలి కూడా ఈ దేశంలోకి రావాలంటే భయపడేటట్లా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా యువమోర్చా అనంతపురం జిల్లా శాఖ తరఫున పిలుపునిస్తూ, అదేవిధంగా పెద్ద ఎత్తున హిందువులు కూడా మేల్కోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం కులం పేరుతోటి, వర్గం పేరుతోటి, రాజకీయం పేరుతోటి మనం ఎవరికి వాళ్ళు చీలిపోతున్నాం. కానీ ఈరోజు అక్కడ జరిగిన దాడి ఎట్లా జరిగిందంటే అక్కడ ప్రాంతం అడగలేదు, వర్గం అడగలేదు, వర్ణం అడగలేదు, భాష అడగలేదు, కేవలం మతం అడిగి చంపడం జరిగింది. ఈ దేశంలో సామాన్యమైన పౌరులు ఇంత దుర్మార్గమైన స్థితిలో పాకిస్తాన్ మన మీద దాడులు చేస్తుంటే మనం ఇప్పటి నుంచైనా హిందువులు మేల్కోవాలి. మన మీద ఏం జరుగుతుంది? ఈరోజు బంగ్లాదేశ్లో మనల్ని ఒక పిలుపునిస్తే ఊర్లకు ఊర్లు ఖాళీ చేయాల్సిన దుర్మార్గమైన స్థితిలోకి వెళ్ళిపోతున్నాం. కాబట్టి హిందువులారా, రాజకీయాల్లో హిందువులకు రక్షణ ఉంటేనే ఈ యొక్క దేశం కానీ ప్రపంచం కానీ సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి మనం ఓటేసేటప్పుడు జాగ్రత్తగా ఎవరైతే మనకు ప్రొటెక్ట్ చేస్తారో, ఎవరైతే మనల్ని కాపాడతారో అటువంటి వారిని ఎన్నుకోండి. ఇట్లా కుహానా సెక్యులర్ వాదుల్ని ఎన్నుకుంటే రేపు పొద్దున మనం కూడా అమాయకంగా బలి కావాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మేల్కోండి హిందువులారా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాత.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.